హాయ్ అండి, welcome to Yamuna Vijayawada ammayi. అందరూ బాగున్నారా? ఇప్పుడే నేనైతే నిద్ర లేచాను. నిద్ర లేవగానే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా వీడియో కంటిన్యూగా చూడండి. మీరు పూర్తిగా వీడియో చూస్తేనే నేనేం చెప్పాను, ఏం మాట్లాడానో మీకు డీటెయిల్స్ అన్నీ తెలుస్తాయి. మీరు వీడియో మధ్యలోనే కట్ చేసి వెళ్ళిపోతే ఇంకా నేనేం మాట్లాడానో అవేమీ మీకు తెలియదు. కాబట్టి ఎప్పుడైనా వీడియో అనేది కంటిన్యూగా చూడండి. అలాగే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. చూడండి, అంట్లయితే చాలా ఉన్నాయి. ఇంకా పొద్దున్న లేచి ముందైతే అక్కడ పైన మెట్ల దగ్గర నుంచి మొత్తం క్లీన్ చేశాను. ఎందుకంటే చెట్లు అవన్నీ ఉన్నాయి కదా, ఆకులు అవన్నీ రాలిపోతాయి. మెట్ల దగ్గర నుంచి అక్కడ బ్లూ కలర్ డ్రమ్ము కనిపిస్తుంది కదా, ఆ డ్రమ్ము దగ్గర వరకు అయితే మొత్తం క్లీన్ చేసేసాను. చెత్త చెదారం పడిపోతుంది, ఆకులు అవన్నీ ఎండిపోతాయి. ఇంకా పిల్లలు కానీ ఎవరైనా ఇంకేదన్నా డస్ట్ కవర్స్ ఏవో ఒకటి పడతా ఉంటాయి కదా, అందుకని ఇంకా పొద్దున్న లేచి ముందు అదైతే ఊడ్చేస్తాను. ఊడ్చిన తర్వాత ఇంకా వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. చూడండి, పూలైతే చాలా పూసాయి. కాకపోతే శ్రమదినాలు చెప్పాను కదా, శ్రమదినాలు కాబట్టి ఇప్పుడు పూలు పెట్టుకోకూడదు, అందుకైతే నేనైతే తెంచలేదు. ఇంకా అవే ఎండిపోయి రాలిపోతూ ఉన్నాయి. ఎందుకంటే మనం చర్చికి వెళ్తాం కాబట్టి శ్రమదినాలలో పూలు పెట్టుకోవడం మంచిది కాదనేసి నేనైతే తెంచడం లేదు. మందు కొట్టాము, మీకు ఆకుల మీద కనిపిస్తుంది కదా, అదంతా మందే అనమాట. అంటే పురుగులు అవి చచ్చిపోవడానికి అయితే మందు కొట్టారు నిన్న. చూడండి morning ఎలా ఉందో. ఎంతైనా ఇప్పుడు ఎవరి పనులు వాళ్ళకు ఉంటాయి కదా, హడావిడి పనులు, ఎవరి పనుల్లో వాళ్ళైతే బిజీ బిజీగా ఉన్నారు. ఎందుకంటే ఇంకా బతకాలి కదా, అందువల్ల ఆఫీసులు కానీ అలా ఎవరి పనుల్లో స్కూల్ కానీ అట్లా వెళ్ళిపోతూ ఉన్నారు. ఎండ అయితే ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుందండి. అసలు మధ్యాహ్నం వచ్చేసరికి ఫుల్ ఎండ, రోడ్డు కాలిపోతుందన్నమాట. తెలిసిందే కదా, సమ్మర్ అయితే వచ్చేసింది, జాగ్రత్తగా ఉండండి. నేను ప్రతి వీడియోలో మీకు సమ్మర్ వచ్చింది జాగ్రత్తగా ఉండమని చెప్తూనే ఉన్నాను. ఎందుకంటే వడదెబ్బ తగిలి వాంతులు, మోషన్స్, ఇంకా ఏదన్నా ఇబ్బంది పడితే ఇప్పుడు ఫ్యామిలీలో ఒకరికి ఇబ్బంది అయిందంటే ఇంక అందరూ డల్ అయిపోతారు. ఇంకా మళ్ళీ హాస్పిటల్ ఖర్చులు అవి ఇవి అని చాలా ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా మనం జాగ్రత్తగా ఉంటే తర్వాత బాధపడాల్సిన అవసరం అయితే ఉండదు. అంట్లు అయితే అలానే ఉండిపోయాయి, అంట్లు బయటేసాను. Morning లేచి ఊడ్చేసి ఎంగిలంట్లన్నీ బయటపడేసి వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. వ్లాగ్ చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వట్లేదు, ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. చూసారు కదా, నిన్న సాయంత్రం నీళ్ళు అయితే పట్టాను. నిన్న ఆరింటప్పుడు ఫ్రెష్గా ఉన్నాయి మొక్కలు అయితే. ఇది వచ్చేసి చిక్కుడుగాయ చెట్టు అండి. ఒక చిక్కుడుగాయ పిండి అయితే ఇప్పుడే స్టార్ట్ అవుతుంది.
సన్నగా ఉంది, ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది అనమాట. కోతులు ఉన్నాయి కదా, కోతులు అస్సలు ఉంచట్లేదు. ఇంకా వేరే జంతువులు చెట్లను తినడానికి అవి వస్తాయి కానీ రావు. ఎందుకంటే ఇక్కడ సిటీ కాబట్టి మెయిన్ ఆవులు గేదెలు అట్లా మ్యాక్సిమం ఉండవు. వస్తే కోతులు అవే వస్తాయి అన్నమాట. ఇక్కడ చూడండి ఎంత పచ్చగా ఉన్నాయి చెట్లు. ఈ చెట్టు ఉంది, అదేంటో నాకు కూడా తెలియదు. చూడండి చిక్కుడుకాయ చెట్టు పూలు అయితే ఎంత అందంగా ఉన్నాయో, అసలు మంచిగా వంకాయ కలర్లో ఎంత బాగుందో చూడ్డానికి. కలర్ అయితే చాలా బాగుంది. కాకపోతే నా ఫేవరెట్ కలర్ వచ్చేసి పింకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు పింక్ అంటే చాలా ఇష్టము. పింక్ తర్వాత స్కై బ్లూ ఇష్టము. ఇంకా నా ఫేవరెట్ కలర్స్ అయితే పింకు, స్కై బ్లూ అనమాట. నేను ఏం కొనాలన్నా కానీ, బట్టలు కానీ, బ్యాగులు కానీ, చెప్పులు కానీ, ఆఖరికి దువ్వుకునే దువ్వాను కానీ, చెత్త చేట కూడా మ్యాక్సిమం ఏది కొనాలన్నా పిల్లల స్కూల్ బ్యాగుల దగ్గర నుంచి, వాటర్ బాటిల్ దగ్గర నుంచి, ఇంట్లో ప్రతి ఒక్క వస్తువు కానీ మెయిన్ స్టార్టింగ్ పింక్ కలర్లో ఉందా అని చూస్తాను. ఒకవేళ పింక్ కలర్లో లేకపోతే వేరే ఏమైనా కలర్స్ ఉంటే తీసుకుంటాను. కానీ 100% అయితే ముందు పింక్ చూడడానికి ఇష్టపడతాను. అక్కడ దూరంగా వచ్చేసి కాలువ అండి. ఇంకా డైలీ మీరు చూస్తూనే ఉంటారు కదా. ఇంక ఇక్కడ వచ్చేసి బియ్యం కడిగి పెడుతున్నాను. చెప్పాను కదా ఆల్రెడీ, బియ్యం అనేది నా కొద్దిసేపు ఇప్పుడు బియ్యం కడిగేసి, కొంచెమంది ఏం చేస్తారంటే బియ్యం కడిగేసి వెంటనే గ్యాస్ మీద పెట్టేస్తారు. కానీ అలా చేస్తే రైస్ అనేది బాగోదు. అందువల్ల బియ్యం కడిగేసి కొద్దిసేపు ఒక పావు గంట అలా పెట్టేస్తే బియ్యం నానతాయి, మంచిగా నాని రైస్ కూడా చాలా బాగుంటుంది. అన్నం అనేది చాలా పొడి పొడిలాడుతూ పువ్వులాగా చాలా బాగుంటుంది అనమాట. ఇప్పటి నుంచి అయితే ట్రై చేయండి. బియ్యం కడిగినప్పుడు అయితే కొద్దిసేపు అలా నానబెట్టండి, బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నేను ఆల్రెడీ ట్రై చేస్తున్నాను. ఇంకా కడిగి పెట్టేద్దాము. కడిగి పెట్టేసి ఈలోపు అంట్లు కడిగేద్దాము. అంట్లు కడిగేసరికి బియ్యం నానుతూ ఉంటాయి. కడిగిన తర్వాత గ్యాస్ వెలిగియచ్చు అన్న ఉద్దేశంతో నేనైతే ఒక పక్క పెడితే కడిగేసి ఇంకా అవి నానుతూ ఉంటాయి కదా అని ఫస్ట్ అయితే బియ్యం కడగడానికైతే ఆ పని చేస్తున్నాను అనమాట. ఇంకా పిల్లలైతే ఇంకా లేవలేదు, లేపాలి. వాళ్ళు పొద్దున్నే లేవరు, ఎందుకంటే చిన్నపిల్లలు కదా. చిన్నపిల్లలనే కాదు, ఎవరైనా కొంచెం పిల్లలైతే పొద్దున్నే లేవరు. ఇంకా వాళ్ళు లేచినా కానీ గోల కొట్టుకోవడం తిట్టుకోవడమే ఉంటుంది. ఇంకా నేను పనులు చేసేదేమో కానీ వాళ్ళని కేర్ చేయడమే సరిపోతుంది. అందువల్ల ఇంకా నెమ్మదిగా వాళ్ళు లేస్తారు. ఒక్కొక్కసారి ఏం చేస్తారంటే నాతో పాటే లేస్తారు. ఒక్కొక్కసారి 6ంటికి నాతో పాటే లేస్తారు. ఇంకా నేను ఆ పని ఈ పని చేస్తూ ఉంటాను కదా, అట్లా పక్కన కుర్చీలో కూర్చొని చూస్తూ ఉంటారు నిద్రమత్తుతోని.
ఒక్కొక్కసారి అయితే లేవరనమాట. ఇంకా నేనే లేపను, ఎందుకంటే సరే స్కూల్ టైం అవుతున్నప్పుడు లేపొచ్చులే, పొద్దున్నే లేచి ఏం చేస్తారు చిన్నపిల్లలు కదా వాళ్ళు. ఇప్పుడు పెద్దోళ్ళు అంటే లేచి మనకి పని చేస్తారు, కానీ చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళు లేచినా ఏం చేయరు. కొట్టుకోవడం, తిట్టుకోవడం, ఒకరికొకరు బొమ్మలు లాక్కోవడం, ఏడవడం తప్పితే వాళ్ళిద్దరూ ఏం చేయరు. అందుకని నేను పొద్దున్న లేచి ప్రశాంతంగా ఇంట్లో పనులన్నీ చేసి వాళ్ళకి కావాల్సినవి వండి పెట్టేసి వాళ్ళని లేపుతాను. లేపడం కూడా ఎలా లేపుతానంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్యాన్ బంద్ చేస్తాను. ఫ్యాన్ బంద్ చేయడం ఆలస్యం, వెంటనే లేచేస్తారు. ఫ్యాన్ లేకపోతే అస్సలు పడుకోరు. ఫ్యాన్ బంద్ చేస్తాను. అలాగే టీవీ పెడతాను. టీవీ పెట్టేసి బొమ్మలు ఉంటాయి కదా, పిల్లలు చూసే బొమ్మలు, ఖుషి టీవీ అట్లా బొమ్మలు ఉంటాయి కదా, కార్టూన్ నెట్వర్క్ అవన్నీ ఛానల్స్, అందులో ఒక మంచి బొమ్మలు చేపెట్టి సౌండ్ బాగా పెడతాను అనమాట, పెద్దగా పెడతాను. అప్పుడు ఆ సౌండ్ విని వాళ్ళు లేస్తారనమాట. ఇంకా అలా అయితే పిల్లల్ని లేపేస్తాను. ఒక్కొక్కసారి బాగా లేట్ అయిపోతుంది, టైం అవుతుంది అన్నారు అనుకోండి, ఖచ్చితంగా ఇంకా గోల్ చేసేసి నేనే లేపేస్తాను అనమాట. ఇంకా అలా అనమాట. ఇక్కడ వచ్చేసి అంట్లు కడగాలి కదా, డ్రమ్ములో నీళ్ళు ఉంటే అంట్లు కడగడానికైతే పట్టేస్తున్నాను. ఇంక అంతే కదా లైఫ్. ఇప్పుడు పెళ్ళికి ముందు ఎలా ఉన్నా కానీ ఇంకా పెళ్ళైన తర్వాత పనులు అనేవి తప్పవు నాకు అనిపిస్తుంది. అంటే నాకనే కాదు, కామన్గా లేడీస్ గురించి చెప్తున్నాను. పెళ్ళికి ముందు మన గురించి మనం ఆలోచించుకోవడం, మన గురించి మనకు ఉంటుంది. కానీ వన్స్ పెళ్ళైన తర్వాత ఇంకా మన గురించి ఆలోచించడం పూర్తిగా మానేస్తాము. హస్బెండ్ గురించి, పిల్లల గురించి, ఇంట్లో పని గురించి ఇంక ఇదే ఆలోచిస్తూ ఉంటాము. తొందరగా లేవాలి, వంట చేయాలి, పిల్లలకి స్కూల్ టైం అయ్యేసరికి వంట చేయాలి, మళ్ళీ బాక్సులలో కట్టాలి, అమ్మో బట్టలు ఉతకాలి, అంట్లున్నాయి కడిగేయాలి. ఇంకా ఆడ మనిషి థాట్ అనేది ఇలానే ఉంటుంది. వన్స్ పెళ్ళైన తర్వాత అయితే కంపల్సరీ ఎవరికైనా, నార్మల్గా నాకనే కాదు జనరల్గా అయితే కంపల్సరీ ప్రతి ఒక్క లేడీస్కి ఇదే ఉంటుంది అనమాట. ఇంకా ఆ బిజీలో పడిపోయి ఏంటంటే మన లైఫ్ మనం మర్చిపోతూ ఉంటాము. ఎందుకంటే మనం ఎన్నో ప్రెజర్స్, టెన్షన్స్ ఉంటాయి కదా. ఇంకా ఆఫీస్ వర్కులు చేసే వాళ్ళైతే ఆఫీస్కి వెళ్ళాలి, ఆఫీస్ వర్క్ చేసుకోవాలి, ఇంట్లో ఉండాలి. ఇంతకు ముందు ఇప్పుడు ప్రజెంట్ అయితే ఒక పూట బళ్ళు, హాఫ్ డే స్కూల్స్ పెడుతున్నారు కాబట్టి నేను ఆఫీస్కి వెళ్ళట్లేదు. ఇంతకుముందు అయితే బిజీ బిజీగా ఉండేదాన్ని. లేవడం, హడావిడిగా పనులు, పిల్లల్ని స్కూల్ పంపించడం, నేను రెడీ అవ్వడం, పిల్లలకి బాక్సు, నాకు బాక్సు, హస్బెండ్కి బాక్సు, ఆఫీస్కి వెళ్ళడం, రావడం, మళ్ళీ పిల్లల్ని తీసుకురావడం, మళ్ళీ ఈవినింగ్ పనులు, మళ్ళీ పిల్లల్ని ట్యూషన్స్కి పంపించడం, ఇంట్లో వర్క్స్ చేసుకోవడం, చాలా బిజీ ఉండేదాన్ని. ఇప్పుడు ఒక్క పూట బళ్ళు కదా, ఇంకా నేను ఇప్పుడు వెళ్ళట్లేదు, చెప్పాను కదా ఆల్రెడీ నిన్నటి వీడియోలో పిల్లలు మధ్యాహ్నమే వస్తున్నారు. ఇంకా పిల్లల్ని పట్టుకునే వాళ్ళు లేరు. నేను, హస్బెండ్, పిల్లలు మేము నలుగురమే ఉంటాం కాబట్టి హస్బెండ్ పనికి వెళ్ళిపోతాడు, ఇంకా పిల్లల్ని పట్టుకునే వాళ్ళు లేరు. అది కాక ఇంకా ముందు ముందు పూర్తిగా సెలవులు వస్తాయి పిల్లలకి, ఇంకా అందుకని ఇంకా నేనైతే ఎక్కడికి వెళ్ళదలుచుకోవట్లేదు. తర్వాత ఎండాకాలం అయిపోయినాక పిల్లల్ని స్కూల్లో వేసి మళ్ళీ ఏదైనా జాబ్ అయితే చూసుకుంటాను. ఇక్కడ వచ్చేసి అంట్లు అవన్నీ కడిగేసాను కదా, ఇంకా అన్నం మెతుకులు డస్ట్ అదంతా పడుతుంది కదా, వాటర్ అయితే వేసి క్లీన్ చేస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ అన్నం తొక్కకూడదు కదా, అదొకటి. ఎంగిల్ అంట్లు అన్న అవి కడిగినప్పుడు ఖచ్చితంగా ఎంగిల్ అనేది పడుతూనే ఉంటుంది. అన్నం మెతుకులు కానీ టమాటా ముక్కలని ఏదో సంథింగ్ మనం వండిన కూర జనరల్గా పడుతూనే ఉంటుంది. ఇంకా మనం తొక్కుకుంటూ తిరగకూడదు, జారి పడతాము కాబట్టి ముందైతే అది క్లీన్ చేసాము. పిల్లలైతే లేచి టీవీ చూస్తున్నారు, పట్టుకొచ్చాను అనమాట ఒక్కొక్కరిని. అస్సలు మాటినరండి అస్సలు. ఎందుకంటే చెప్పాను కదా, ఇప్పుడు పెద్ద పిల్లలు అంటే వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, బ్రష్ చేసుకోవడం, స్నానం చేసుకోవడం, బట్టలు వేసుకోవడం, తల దువ్వుకోవడం, తినడం, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారనమాట. వీళ్ళు చిన్నపిల్లలు కాబట్టి ఇంకా వాళ్ళకి ఏమి సరిగ్గా తెలియట్లేదు. ఇంకా నేను వీడియో అనేది షూట్ చేస్తున్నాను కదా, వాళ్ళు చూశారు. ఇంకా వీడియో షూట్ చేసేది చూశారు, వెంటనే వీడియో దగ్గరికి అయితే వచ్చారు. వద్దులే వీడియో షూట్ చేస్తున్నాను, కదిలించకండి, రాండి మీకు బ్రష్ చేస్తాను అంటే అస్సలు వినట్లేదండి. ఇంకా నాకు ఎన్ని పనులు చేసినా కానీ టెన్షన్ కానీ ఎన్ని పనులు చేసినా ఇబ్బంది ఉండదు, కానీ పిల్లల్ని రెడీ చేయడం పెద్ద టాస్క్ అండి. నాకనే కాదు ఏ మదర్కైనా అంతే. ఎన్ని పనులు చేసేది ఒక ఎత్తు అయితే చిన్న పిల్లల్ని చూసుకోవడం ఒక ఎత్తు అనమాట. అంతే కదా, ఇప్పుడు ఎన్ని పనులు చేసినా రాదు. పిల్లలైతే విసిగెత్తా ఉంటారు, అటు వెళ్తారు ఇటు వెళ్తారు, వాష్రూమ్ అంటారు, తింటారు, అవి పడేస్తారు ఇవి పడేస్తారు, కొట్టుకుంటారు, అస్సలు ఫుల్. అందుకే అంటారు ఆడ మనిషి జీవితం అనేది చాలా గొప్ప వరం. ప్లస్ ఏంటంటే ఖచ్చితంగా ఆడవాళ్ళని అయితే గౌరవించాలి. ఒక్కసారి ఇప్పుడు హస్బెండ్ అంటే వర్క్కి వెళ్తారు, వర్క్ చూసుకుంటారు, వస్తారు. అలాగే అంటే వాళ్ళ పని తక్కువ అని నేను చెప్పట్లేదు, వాళ్ళ క్రెడిట్ వాళ్ళకే ఉంటుంది. అలాగే ఆడవాళ్ళని కూడా కొంచెం గుర్తించండి. పొద్దున్న లేసిన కాంచి మీకోసమే ఆలోచిస్తూ ఉంటారు కదా, వంట ఏం చేయాలి, బట్టలు ఉతకాలి, అంటు రుద్దాలి, ఇంక ఇంట్లో క్లీన్ చేసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి. మళ్ళీ ఎవరికి ఏది లేట్ అయినా కానీ మీకు లంచ్ బాక్స్ లేట్ అయితే లంచ్ తినడానికి ఉండదు, పిల్లలకి లంచ్ బాక్స్ లేట్ అయితే పిల్లలు తినడానికి ఉండదు. అట్లా టైంకి అన్నీ సెట్ చేయాలి. తను morning లేచి ఇవన్నీ చేస్తేనే ఇంకా లైఫ్ అనేది ముందుకు వెళ్తుంది అనమాట. ఇక్కడ వచ్చేసి పిల్లలకి బ్రష్ చేయించాను, స్నానం చేయించాను, రెడీ చేసిన తర్వాత అన్నం అయితే తినిపిస్తున్నాను అనమాట. చెప్పాను కదా వాళ్ళంతట వాళ్ళు తినలేరు అంటే అలా అని పూర్తిగా తినరని కాదు, తింటారు.
కాకపోతే స్కూల్ టైం అవుతుంది కదా, టైం లేదనేసి నేను స్పీడ్గా పెట్టేస్తున్నాను. సాయంత్రం వాళ్ళే తింటారు. ఇంట్లో టీవీ పెట్టేస్తాను. టీవీ పెట్టి పిల్లల బొమ్మలు అయితే పెడతాను. ఇంకా వాళ్ళకి చెరొక ప్లేట్లో వేస్తాను. ఇంకా వాళ్ళే టీవీ చూసుకుంటూ చేతితో తింటారు. కాకపోతే కొంచెం నెమ్మదిగా లేటుగా తింటారు. ఇప్పుడు ఏంటంటే స్కూల్ టైం అవుతుంది కాబట్టి నేనే స్పీడ్ స్పీడ్గా పెట్టేస్తున్నాను. నేను పెట్టిన ఒక దగ్గర ఉండరు, బతిలాడి బతిలాడి పెట్టాలి. ఒక్కొక్కసారి కోప్పడి అరిచేస్తాను కూడా. టైం అవుతుంది, ఎంతసేపు తింటారు, తొందర తినండి అరిచేస్తాను కూడా. అందువల్ల అయితే ఇంకా సాయంత్రం అయితే ప్రశాంతంగా నెమ్మదిగా లేటుగా తిన్న ఇబ్బంది లేదు కాబట్టి సాయంత్రం వాళ్ళకే చెరొక ప్లేట్లో వేస్తాను. టీవీ చూసుకుంటూ వాళ్ళ చేతితో వాళ్ళే తింటారనమాట. ఎందుకంటే ప్రతిదీ మనం వెనకేసుకుని రాకూడదు. చిన్న చిన్న పనులు అనేవి అలవాటు చేస్తూ ఉండాలి. నేను చిన్న చిన్న పనులు, చెత్త చెడ తీసుకురండి, కొంచెం ఇల్లు ఊడ్చండి, మీ బట్టలు మీరు మడతేసుకోండి, చేతితో తినండి, బట్టలు వేసుకోండి, ఇప్పుడిప్పుడే అలవాటు చేస్తున్నాను, వస్తున్నాయి కొంచెం కొంచెం. ఇంకా అలా అలవాటు చేస్తేనే వాళ్ళకి అలవాటు అవుతూ ఉంటుంది అనమాట. ఇంకా నా morning vlog అయితే ఇదండి. ఖచ్చితంగా మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి కంపల్సరీ. అలాగే Yamuna Vijayawada ammayi అనే నా యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. డైలీ వీడియోస్ పెడతాను. మీ సపోర్ట్ అనేది నా ఛానల్కి ఇవ్వండి.